శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కరావలంబ స్తోత్రం. ఏ స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీశాదిదేవ గణపూజిత పాద పద్మ వల్లీ సనాత మమ దేహి కరావలంబం. దేవాదిదేవసుత దేవ గణాదినాథ దేవేంద్ర వంజ మృదు పంకజ మంజుపాద దేవర్షి నారద మునీంద్ర సుగీత కీర్తే వల్లీ సనాత మమ దేహి కరావలంబం. నిత్యాన్నదాన నిరతాఖిల రోగహారిన్ తస్మాత్ర దాన పరిపూరిత భక్తకామ శృత్యాగమ ప్రణవవాచ నిజ స్వరూప వల్లీ సనాత మమ దేహి కరావలంబం. క్రౌంచాసురేంద్ర పరిఖండన శక్తిశూల పాశాదిశస్త్ర పరిమండిత దివ్యపాణి శ్రీకుండలీశ ధృతతుండ శిఖిష్ట్రవాహ వల్లీ సనాత మమ దేహి కరావలంబం. దేవాదిదేవ రథమండల మధ్య వేద్య దేవేంద్ర పీఠనగరం దృఢచాపహస్తం శూలం నిహచ్చ సురకోటి బిరీడ్యమాన వల్లీ సనాత మమ దేహి కరావలంబం. హారాదిరత్నమణియుక్త కిరీటహార కేయూరకుండలసత్కవ చాభిరామ హే వీరతారక జయీ మరబృంద వల్లీ సనాత మమ దేహి కరావలంబం. పంచాక్షరాది మనుమంతిత గాగ్నతోయై పంచామృతై ప్రముదితేంద్ర ముఖోర్మనిందై పట్టాభిషిక్త హరియుక్త పరాసనాథ వల్లీ సనాత మమ దేహి కరావలంబం. శ్రీకార్తికేయ కరుణామృత పూర్ణదృష్ట్యా కామాదిరోగ కలుషీకృత దుష్టచిత్తం భక్త్వా తు మామవ కళాధర కాంతికర్త వల్లీ సనాత మమ దేహి కరావలంబం. శ్రీ సుబ్రహ్మణ్య కరావలంబం పుణ్యయే పఠంతి ద్విజోత్తమా తే సర్వే ముక్తిమాయాంతి సుబ్రహ్మణ్య ప్రసాదతః. సుబ్రహ్మణ్య కరావలంబం ఇదం ప్రాతరుత్థాయ పఠేత్. కోటి జన్మకృతం పాపం తందావదేవ నసృతి. సుబ్రహ్మణ్యాష్టకం సమాప్తం. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.